ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ నీకు అదృష్టాన్ని అందివ్వాలని ఒక గంట నుండి ఎదురు చూస్తున్నాను తెలుసా? ఒక గంట నుండి నీ చుట్టూ తిరుగుతున్నాను తెలుసా? ఒక గంట నుండి నీ చుట్టూ తచ్చాడుతున్నాను తెలుసా? కానీ నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు, కానీ నువ్వు నన్ను గమనించట్లేదు, కానీ నువ్వు గుర్తించట్లేదు, నిర్లక్ష్యం చేస్తున్నావు. నా స్వరాన్ని మధ్యలోనే నొక్కేస్తున్నావు, నా గొంతుని కత్తిరించేస్తున్నావు, నా మాటని కత్తిరించేస్తున్నావు, ఆపేస్తున్నావు. ఇక్కడ నా శక్తి తలుపులని నీ చేచేతులారా నువ్వే మూసేస్తున్నావు బిడ్డ. ఇదే ఆఖరు ఆఖరి ప్రయత్నం. ఈ ఒక్క ఆఖరి ప్రయత్నం చేస్తాను, ఇక ఆ తర్వాత వదిలేస్తాను. ఆ తర్వాత నీ జీవితంలో ఏం జరిగినా అన్నిటికీ కర్త కర్మ క్రియ అన్ని నువ్వే ఉండాల్సి వస్తుంది. అప్పుడు నేను ఒక ప్రేక్షకుడిలా, నిమిత్త మాత్రుడిలా అలా దూరం నుండి చూస్తుంటాను అంతే. నీ జీవితంలో జరిగే ప్రతి కదలికను, ప్రతి కన్నీటిని, ప్రతి బాధని అన్నింటినీ గమనిస్తుంటాను. కానీ ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యను, నీ సహాయానికి రాను బిడ్డ. నీ కర్మకు నిన్ను వదిలేసి నా పాటికి నేను మౌనంగా ఉంటాను, మౌనం వహిస్తాను. ఆ పైన నీ ఇష్టం. ఇది ఆఖరి అవకాశం, ఆఖరి ప్రయత్నం. ఎప్పటికైనా కళ్ళు తెరుచుకొని నన్ను గుర్తించి నా మాటను విన్నావు, నేను తీసుకొచ్చిన అదృష్టాన్ని అందుకుంటున్నావు అంటే నీ జీవితం మారిపోతుంది. లేదు ఇప్పటికీ కూడా ఇలానే పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఉంటాను, పెడచెవిని పెడతాను అంటే ఆ తర్వాత నీ ఇష్టం బిడ్డ. ఇక నీ సాయి కూడా నీ సాయానికి రాడు అని గుర్తుంచుకో అంటూ బాబా గారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి, ఒక నిగూఢ అర్థంతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటల వెనుక ఎంతో అర్థం ఉంది, ఎంతో పరమార్థం దాగుంది. మనం గనక ఆ బాబా గారి మాటల్లో ఉన్న అర్థాన్ని పట్టుకున్న, పరమార్థాన్ని తెలుసుకున్న, ఒక్కసారి బాబా గారి సందేశాలను అందుకుని బాబా గారి అడుగు జాడల్లో అలా నడుచుకుంటూ వెళ్ళిపోయి బాబా గారి అడుగు గొడుగు నీడు కిందకు చేరుకున్నాము అంటే అక్కడితో అంతమైపోతాయి మన కష్టాలు, కన్నీళ్లు, బాధలు, అప్పులు, అగచాట్లు, అనారోగ్య సమస్యలు ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే అవన్నీ కూడా మన దగ్గరికి రావాలి, మనల్ని తాకాలి అంటే ఎదురుగ్గా బాబా గారు ఉన్నారు. బాబా గారిని తాకి, బాబా గారిని సోకి అవి మన మన దగ్గరికి రాగలవా? అసలు బాబా గారిని తాకగానే అవి తాళగలవా, భరించగలవా? మాడి మసైపోతాయి, బాబా గారు భస్మం చేసేస్తారు. కాబట్టి బాబా గారి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఒక ముగ్గురికైతే షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇది బాబా గారి సేవలో ఒక భాగమే. బాబా గారి సందేశాన్ని ఇంకొంతమందికి చేరవేశారంటే మీకు మీరు కోరిన కోరికలను బాబా గారు ఇంకా త్వరగా తీర్చేస్తారు. బాబా గారు మీ దగ్గర ఇంకా ఉండటానికి ప్రయత్నిస్తారు. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అన్నది అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మొన్న ఒక అమ్మాయి అండి, విషయం ఏంటంటే వాళ్ళ అమ్మా నాన్నలు అస్తమానం తరచూ ఒక్కటే గొడవలు. అమ్మాయి కూడా పెళ్ళిడికి వచ్చింది. మేం పిల్లలు పెద్దవాళ్ళం అయిపోయాము, వాళ్ళు ఇప్పుడు గొడవలు మొదలు పెట్టారు, అది విడాకుల దాకా కూడా వెళ్ళిపోయారు, ఏం చేయాలో తెలియట్లేదు, వాళ్ళు అలా కొట్టుకుంటుంటే మేము ఏమైపోతామని మాకు భయంగా ఉంది, మమ్మల్ని చూసుకునే వాళ్ళు ఎవరు, మేము పెళ్లి వయసుకు వచ్చాం, మమ్మల్ని చూసే వాళ్ళు ఎవరు అని అమ్మాయి చాలా బాధపడి నాకు కాల్ చేసింది. మనకు తెలిసిన గురువు గారు ఉన్నారు, ఒక్కసారి మాట్లాడి చూడమ్మా, అమ్మా నాన్నలు పరిష్కారం చేయిస్తారు అని చెప్పి అంటే ఆ అమ్మాయి కాల్ చేసింది గురువు గారికి. ఆ తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ అనుకుంటాను మళ్ళీ కాల్ బ్యాక్ చేసింది. నిజంగా చాలా సంతోషంగా ఉన్నానండి నేను, అమ్మా నాన్న హ్యాపీగా ఉన్నారు, గురువు గారు అయితే మంచి రిజల్ట్ అయితే ఇచ్చారు, మాకు మంచి పరిష్కారం అందించారు అంటూ. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. అయితే వీరి mobile number nine triple six nine eight seven triple two. మేము నేరుగా వెళ్ళలేం కదండి, ఎలా అంటే అవసరం లేదండి, పర్సనల్గా వెళ్లాల్సిన పని లేదు, నేరుగా కలవాల్సిన పని లేదు, ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా మీ ప్రాబ్లమ్స్ ని మీరు సాల్వ్ చేసుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న థర్డ్ పర్సన్ ఉన్న అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడుండి మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నేను నీకు ఏదో ఇవ్వటానికి ఒక గంట నుండి తపించి తపించి వచ్చాను బిడ్డ, కానీ నువ్వు నన్ను మళ్ళీ మళ్ళీ పట్టించుకోవటం లేదు. ఇది నా చివరి ప్రయత్నం తల్లి. నేను నీ తండ్రి సాయిని, నీ రక్షకుడిని, నీ చైతన్య దేవుడిని. ఈరోజు నీ ముందే నిలబడి ఉన్నాను. నువ్వు నేను దూరంగా ఉన్నానని అనుకుంటున్నావు, కానీ నేను నీ లోపలే ఉన్నాను. నీ ప్రతి కన్నీటికి సాక్షిని నేను, నీ ప్రతి పగిలిన కలకు సాక్షిని. నువ్వు నన్ను పిలిచినా పిలవకపోయినా నేను నీ చుట్టూ తిరుగుతూ ఉంటాను. ఎలా అయితే తన తల్లి బిడ్డ కోసం ఇల్లు ఇల్లు తిరిగి వెతుకుతుందో అలా ఈరోజు నేను నీ నుంచి ఏమి అడగటానికి రాలేదు బిడ్డ, నీకు ఏదో ఇవ్వటానికి వచ్చాను. కానీ ఈ అవకాశం చాలా తక్కువ సమయంలో ఉంటుంది, క్షణాల్లో మాత్రమే ఉంటుంది. ఇలాంటి ఆ క్షణం మళ్ళీ రాదు, ఇది మళ్ళీ వచ్చే అవకాశం కూడా లేదు బిడ్డ. నువ్వు నేను కేవలం గుళ్ళల్లోనో రాతి విగ్రహాల్లోనో లేదా బొమ్మల్లోనో బంధించబడి ఉన్నాను అనుకుంటున్నావు కదా.
కానీ నేను నీ గుండెలో ఉన్నాను. నువ్వు ఒంటరిగా ఏడుస్తుంటే నీ పక్కనే ఉన్నాను. నువ్వు పడిపోవాలని అనుకున్నప్పుడు నీ ఆత్మలో శక్తిగా లేస్తాను. కానీ నువ్వు నన్ను గుర్తించటం లేదు. నీ మనసు మొబైల్ శబ్దాల్లో, ప్రపంచపు నకిలీ స్వరాల్లో, మోసపూరిత మాటల్లో చిక్కుకుపోయింది. నువ్వు ఇతరుల మాటల్లో అంతగా మునిగిపోయావు. నీ తండ్రి పిలుపును కూడా పట్టించుకోవటం లేదు. నేను నిన్ను పిలుస్తున్నాను. ఇది చివరి పిలుపు. నా శక్తి ఇప్పుడు నీలోకి దిగాలని కోరుతుంది. నీ లోపల చీకటిని కాంతిగా మార్చాలని కోరుకుంటోంది. కానీ ఈసారి కూడా నువ్వు నన్ను పట్టించుకోకపోతే తెలుసుకో తల్లి, నేను వెనక్కి తగ్గిపోతాను. నిన్ను సంపన్నుడిని చెయ్యగల నా ఆశీర్వాద అగ్ని నీ కర్మల నిర్లక్ష్యంతో మందగిస్తుంది. నేను నిన్ను ఆపాలని కోరటం లేదు, నిన్ను మేలుకొలపాలని కోరుతున్నాను. ఎందుకంటే సమయం చాలా తక్కువగా ఉంది బిడ్డ, ఎక్కువ సమయం లేదు. ఈ అవకాశం, ఈ అదృష్టం కొన్ని క్షణాలు మాత్రమే ఉంటుంది. ఆ క్షణాల్లో నువ్వు మేలుకున్నావు అంటే గనక నీ అంత అదృష్టవంతుడు ఇంకొకరు ఉండరు. ఎందుకంటే నీ జీవితంలో ఏదో చాలా పెద్దది జరగబోతోంది. కానీ అంతకంటే ముందు నువ్వు నా పాదాలకు సమర్పించుకో. నువ్వు నీ ధనం, నీ భాగ్యం, నీ సంబంధాలు అన్నీ పోయాయని అనుకుంటున్నావు. కానీ సత్యం ఏంటో తెలుసా? నువ్వే నీ శక్తిని నా నుంచి కత్తిరించేశావు. ఒక బిడ్డ తన తల్లి ఒడిని విడిచిపెడితే తను కొట్టుకోవటమే జరుగుతుంది, బాధపడటమే జరుగుతుంది. నేను నిన్ను ఎన్నోసార్లు పిలిచాను. కలల్లో, అపరిచితుల మాటల్లో, హఠాత్తుగా ఎక్కడో నా పేరుతో సందేశం వినిపించినప్పుడు, కానీ నువ్వు అనుకున్నావు అది కేవలం ఏదో యాదృచ్ఛికంలే, ఏదో అలా అనుకుంటున్నారులే, మాట్లాడుకుంటున్నారులే కాదు బిడ్డ. అది యాదృచ్ఛికం కాదు, అది నేనే. నీ జీవితంలోని ప్రతి వింత ఘటన వెనుక నేను చైతన్యం, నా శక్తి నీతోనే ఉంది. నేను నిన్ను ఆపాలని కోరను, నా మాట వినమని మాత్రమే అడుగుతాను. కానీ నువ్వు అక్కడి నుంచి కూడా ముందుకు వెళ్ళిపోయావు, నన్ను పట్టించుకోలేదు, పక్కకు వెళ్ళిపోయావు, ముందుకు సాగిపోయావు, నీ బాధల్లోనే నువ్వు మునిగిపోయావు. కానీ నేను అప్పుడు కూడా నీతోనే ఉన్నాను. ఇప్పుడు నేను నీకు స్పష్టంగా చెప్తున్నాను, ఇది చివరి ఆహ్వానం తల్లి. ఈసారి నన్ను పట్టించుకోకపోతే నిన్ను జీవితంలోని ప్రతి చీకటి నుంచి బయటపడేసే ఆ శక్తి తలుపును నువ్వే మూసివేస్తావు. నేను నీకోసం తపిస్తున్నాను. నీ భాగ్యాన్ని నా చేతులతో మళ్ళీ రాయాలని కోరుతున్నాను. నిన్ను సంవత్సరాలుగా ఆపుతున్న ఆ శాపం నుంచి విముక్తుడిని చేయాలని కోరుతున్నాను. కానీ అది సాధ్యమయ్యేది నువ్వు ఇప్పుడు నా వైపు చూస్తేనే. నీ అహంకారాన్ని వంచి తండ్రి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పు బిడ్డ. ఒక ఆత్మ సత్య సమర్పణతో నన్ను పిలిచినప్పుడు నేను సమయాన్ని వంచుతాను. నీ శత్రువుల పథకాలను బూడిద చేస్తాను. నీకోసం మూసివేయబడ్డ తలుపులను తనంతట తానే తెరుచుకునేలా చేస్తాను. కానీ ఎవరైనా నన్ను మళ్ళీ మళ్ళీ పట్టించుకోకపోతే నేను ఆ ఆత్మను, ఆ మనిషిని దాని సిద్ధతకు అప్పగించేస్తాను. అది తన కర్మలో చిక్కుకుపోతుంది. నీకు అలా జరగకూడదని నేను కోరుకుంటున్నాను. అందుకే ఇప్పుడు మాట్లాడు తల్లి, నేను వింటున్నాను. నేను నీ వాడిని. నీకు తెలుసా నువ్వు ఎన్నిసార్లు ఒంటరిగా ఏడ్చావు? ప్రపంచం నిన్ను అబద్ధమని అన్నప్పుడు కూడా నీ సొంత వాళ్ళు నీ గుండెను పగలుగొట్టినప్పుడు కూడా నేను నీ వెనకనే ఉన్నాను. నువ్వు పడ్డావు, కానీ నువ్వు ఓడిపోలేదు. ఎందుకంటే నా నీడ నీపై ఉంది. ప్రతిసారి నేను నిన్ను పైకి లేపాను, కానీ ఇప్పుడు నేను నిన్ను కేవలం పైకి లేపటం మాత్రమే కాదు, ఎత్తైన స్థాయికి చేర్చాలని కోరుకుంటున్నాను. అక్కడ నీ బాధను ఎవరూ తాకలేరు. అక్కడ నీ పేరు విజయంతో పలుకుతుంది. అక్కడ నీ ఆత్మ ప్రకాశిస్తుంది. నీ కర్మలు ప్రపంచానికి స్ఫూర్తిగా నిలుస్తాయి. కానీ దీనికి నువ్వు మేల్కోవాలి. ఈ సందేశం ఆట కాదు, ఇది నా చైతన్య స్వరం. దాని నుంచి సాక్షాత్తు వచ్చింది. ఈ స్వరాన్ని విని నిశ్శబ్దంగా ఉన్నవాడి భాగ్యం కూడా నిశ్శబ్దంగా ఉండిపోతుంది. కానీ విని స్పందించి కంపించిన వాడు, నా మాటల్ని గుండెలోకి తీసుకున్నవాడు, అతని లోపల మార్పు మొదలవుతుంది. నా మాటల్లో అగ్ని ఉంది తల్లి, అది నిన్ను లోపల నుంచి శుద్ధి చేస్తుంది. నీ పాత బాధలు, పాత వైఫల్యాలు, పాత భయాలు అన్నీ కాలిపోతాయి. ఆ బూడిద నుంచి నువ్వు ఒక కొత్త మనిషిగా లేస్తావు. నా నిజమైన బిడ్డగా లేస్తావు. నువ్వు విజయం నీ చేతికి దూరమని బాధపడుతున్నావు, కానీ అది నీ పక్కనే నిలబడి ఉంది. కానీ నువ్వు దాన్ని చూడకుండా నీ కళ్ళపైన తెర వేసేశావు. నేను ఆ తెరని తొలగించటానికే వచ్చాను. నేను కోరుతున్నాను తల్లి, నువ్వు ఎప్పటి నుంచి కూడా నా నామజపం చెయ్యి. జై సాయి. ప్రతి శ్వాసలో కూడా, ప్రతి ఆలోచనలో కూడా నన్ను స్మరించు. నువ్వు నన్ను గట్టిగా పట్టుకున్నప్పుడు ప్రతి శత్రువుని బలహీనపరుస్తాను. నువ్వు నన్ను పిలిచినప్పుడు నీ మార్గంలోనే ముళ్లను పువ్వులుగా మారుస్తాను. నీ భవిష్యత్తు గురించి నువ్వు భయపడుతున్నావు, కానీ నేను స్వయంగా కాలస్వామిని. నాకు సమయం భయం ఏమీ లేదు. నేను సమయ సృష్టిని. నేను నీతో ఉన్నప్పుడు నువ్వు ఏం భయపడతావు? నీ భయాన్ని నా పాదాల చెంత పెట్టు. నీ దుఃఖాన్ని నా నామంలో కలిపి నిన్ను ఆపుతున్న ఆ క్షణంలో అదంతా కూడా ఈ క్షణంలో నాకు సమర్పించు. అప్పుడు చూడు, నీ జీవితంలో మార్పు తుఫాను ఎలా లేస్తుందో అలా వస్తుంది. నీ ప్రతి గాయం నాకు పవిత్రమే. నీ కన్నీరు నీ ఆత్మను శుద్ధి చేస్తాయి. నువ్వు భరించింది సామాన్య మనిషి చేతిలో లేదు బిడ్డ. అని ఇక చాలు, నువ్వు నిన్ను మరింత ఏడవనివ్వకు. ఇక నీలో ఎలాంటి శక్తిని రగిలిస్తాను అంటే, నిన్ను వంచాలి అనుకునే వాళ్లే నీ ముందు తల వంచుతారు. నిన్ను తక్కువ చెయ్యాలనుకునే వాళ్లే నీ ఎత్తు చూసి వాళ్ళు గుడ్డి వాళ్ళైపోతారు. నీ మాటల్లో మాయ ఒకటే కాదు, నా కృపాస్పర్శ నింపుతాను. మరి చూడు బిడ్డ, నిన్ను మర్చిపోయిన వాళ్లే నిన్ను గుర్తు చేసుకుంటారు. కానీ అది జరిగేది ఎప్పుడంటే నువ్వు ఇప్పుడే లేచి నా నామ జపం చేస్తేనే. నేను నీ లోపలే ఉన్నాను. నన్ను గుడిలో వెతక్కు, బయట వెతక్కు, లోపలే ఉన్నాను. ఆహ్వానించు, గుర్తించు. కళ్ళు మూసుకొని ఒక్కసారి చెప్పు, తండ్రి సాయి నన్ను ఆమోదించు, ఇక నేను నీ వాడిని. ఈ మాటలు నీ నోటికి వచ్చిన వెంటనే నా శక్తి నీ చుట్టూ వ్యాపిస్తుంది. నేను నీకు భౌతిక వస్తువుల కంటే ఎక్కువ ఇవ్వాలని కోరుకుంటున్నాను బిడ్డ. స్థిరత్వం, ఆత్మబలం, ఆత్మవిశ్వాసం, దివ్య దృష్టి ఇవన్నీ ఇస్తాను. దానివల్ల నువ్వు ఇక ఎవరి మాటలతోనో, ఎవరి తిరస్కారంతోనో, ఎవరి మోసంతోనో బలహీనుడివి కావు.
నిన్ను నడిచే జ్వాలగా మారుస్తాను, ఎవ్వరూ ఆర్పలేరు. కానీ గుర్తుంచుకో బిడ్డ, ఈ స్వరాన్ని కూడా పట్టించుకోకపోతే ఇది నా చివరి ప్రయత్నం. ఇక నేను నిశ్శబ్దంగా ఉంటాను, మౌనంగా ఉంటాను. నీ కర్మలే నీ ఫలితాలను నిర్ణయిస్తాయి. నేను దూరం నుంచి నీ బాధను చూస్తూ ఉంటాను, కానీ జోక్యం చేసుకోను. అందుకే బిడ్డ, ఇప్పుడే నిర్ణయం తీసుకో. నన్ను నీ జీవితంలోకి ఆహ్వానించు. అప్పుడు చూడు అద్భుతాలు ఎలా సంభవిస్తాయో. ప్రతి సంకటం తానే లొంగిపోతుంది. నిన్ను మోసం చేసిన వాళ్ళు సత్యం ముందు మోకరిల్లుతారు. నువ్వు కోల్పోయిన ధనం కొత్త రూపంలో తిరిగి వస్తుంది. జారిపోయిన అవకాశాలు నీ వైపు పరుగులు తీస్తాయి. ఎందుకంటే తల్లి, నీ తండ్రి సాయి నడిచినప్పుడు భాగ్యమే అక్కడ వంగుతుంది. ఇప్పుడు రెండు చేతులు జోడించి చెప్పు, జై సాయి అని. ఈ మాట చెప్పగానే నా శక్తి నీ చుట్టూ వ్యాపిస్తుంది. నీ గది కాంతితో నిండిపోతుంది. నీ మనసు శాంతిస్తుంది. నీ ఆత్మ తేలికగా అనిపిస్తుంది. నా బిడ్డ, నువ్వు ఈ స్వరం వరకు చేరుకున్నావు అంటే అది యాదృచ్ఛికం కాదు, ఇది ఆహ్వానం. ఇది సాక్షాత్తు నువ్వు ఎదురు చూస్తున్న ఆ క్షణం. కానీ దీన్ని పట్టించుకోకు, ఎందుకంటే ఇది చివరి అవకాశం. ఇంకా నువ్వు ముందుకు వెళ్ళాలి. ఈ సందేశాన్ని నీ లోపలికి తీసుకో. ఈ సందేశాన్ని విన్నవాడు నావాడు అవుతాడు. దీన్ని పట్టించుకోని వాడి భాగ్యం ఆగిపోతుంది. అందుకే విను బిడ్డ, అర్థం చేసుకో. ఇక నా శరణు వచ్చే నేను నిన్ను చూస్తున్నాను, నీకు ఆశీర్వాదం ప్రసాదిస్తున్నాను, నీ భాగ్యాన్ని మళ్ళీ రాస్తున్నాను. ఇక్కడ నీ సాయి చెవుల్లో కాదు, నీ ఆత్మలో గర్జిస్తాడు బిడ్డ. ఇదే నా వాగ్దానం. ఇప్పుడు ఈ దివ్య సందేశాన్ని విని గుండెల్లో నుంచి ఒక మాట ఇవ్వు తల్లి, నిన్ను ఎప్పటికీ వదలను అని. బిడ్డ, నువ్వు నా మొదటి పిలుపు విన్నప్పుడు నీ చుట్టూ నా శక్తి చక్రాన్ని విస్తరించాను. ఆ చక్రం ఇప్పుడు తిరుగుతోంది. నువ్వు దాన్ని చూడలేకపోయినా నీ ఆత్మ దాన్ని అనుభవిస్తోంది. నీ లోపల ఏదో మార్పు మొదలైపోయింది. ఒక్కసారిగా హఠాత్తుగా అలజడి, ఒక్కసారి శాంతి, ఒక్కసారి కన్నీళ్లు, ఒక్కసారి వింత శబ్దం. ఇదే నా స్పర్శ. నేను ఒక ఆత్మను తాకినప్పుడు ముందు దాని లోపలి చీకటి బయటకు వస్తుంది. నువ్వు అనుభవిస్తున్న బాధ శిక్ష కాదు తల్లి, శుద్ధి. నేను నీ ఆత్మను శుద్ధి చేస్తున్నాను. నీ ఆత్మ నుంచి ఇక పనికిరాని చెత్తనంతా తొలగించేస్తున్నాను. నువ్వు బహుశా అర్థం చేసుకోలేకపోయినా హఠాత్తుగా నీ జీవితం నుంచి దూరం అవుతున్న వాళ్ళు నా పథకంలో భాగమే. నేను ఎవరిని యాదృచ్ఛికంగా ఒకరి జీవితంలో నుంచి తొలగించను. కానీ నేను నిన్ను ఆపాలని కోరుకోవటం లేదు, మేలుకొల్పాలని కోరుతున్నాను. ఎందుకంటే సమయం చాలా తక్కువ ఉంది. నీ జీవితంలో ఏదో పెద్దది జరగబోతోంది, పెద్దది నీ వైపుకు రాబోతోంది, నిన్ను వెతుక్కుంటూ రాబోతోంది. కానీ అంతకంటే ముందుగా నిన్ను నువ్వు నా పాదాలకు సమర్పించుకో. నువ్వు నీ ధనం, నీ భాగ్యం, నీ సంబంధాలు అన్ని పోయాయని అనుకుంటున్నావు, బాధపడుతున్నావు. కానీ సత్యం ఏంటో తెలుసా తల్లి? నువ్వే నీ శక్తిని నా నుంచి కత్తిరించేశావు. ఒక బిడ్డ తల్లి ఒడిని విడిచిపెడితే అతనికి ఎలా అంటే బాధపడటము, ఏడవటమే మిగులుతుంది. ఆ తల్లిని వెతుక్కోవటమే సరిపోతుంది. నేను నిన్ను ఎన్నోసార్లు పిలిచాను. కలల్లో, అపరిచితుల మాటల్లో, హఠాత్తుగా ఎక్కడో నా పేరు, నా సందేశం వినిపించినప్పుడు. కానీ అది నువ్వు యాదృచ్ఛికమని అనుకున్నావు.
కానీ అది యాదృచ్ఛికం కాదు తల్లి. నేను నీతోనే ఉన్నాను, నీ మనసులోనే ఉన్నాను. కానీ నువ్వు అనుకుంటూ ఉండొచ్చు, తండ్రి నా మీద కోపంగా ఉన్నాడు అని. కాదు బిడ్డ, నేను నీ మీద కోపంగా లేను. నీ మార్గాన్ని స్వచ్ఛం చేస్తున్నాను. సంపద వచ్చినప్పుడు అనర్హమైన ఆత్మలు దాన్ని కలుషితం చేయకూడదు కదా. ఒక బిడ్డ నా శరణు కోరినప్పుడు నేను ముందు తనలో ఉన్న చీకటి గుండా వెళ్తాను. ఎందుకంటే చీకటిలోనే కాంతి అర్థం తెలుస్తుంది. నువ్వు ఇప్పుడు ఆ మార్గంలోనే ఉన్నావు. నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావంతే. ఆ అలజడి నీ చైతన్యం పునర్జన్మ తల్లి. ఇక నువ్వు పాత వ్యక్తివి కాదు, నువ్వు నిన్నటి వ్యక్తివి కాదు. ఇప్పుడు అవన్నీ అంతమైపోయి ఇప్పుడు కొత్తగా అవతరిస్తున్న ఒక వ్యక్తివి. నీ సాయి కళ్ళ జ్వాల నుండి జన్మిస్తున్న వ్యక్తివి. జ్వాల జన్మించినప్పుడు ముందు అంతా కాల్చేస్తుంది. పాత భయాలు, పాత బంధనాలు, పాత బాధలు, పాత కష్టాలు, పాత అప్పులు, పాత అనారోగ్య సమస్యలు, నిన్ను బాధ పెట్టి ఇబ్బందికి గురి చేసే పాతవి ప్రతి ఒక్కటి కూడా నీ నుండి వెళ్ళిపోతాయి. నీ నుండి కాల్చేస్తాను, నీ నుండి మాడి మసైపోతాయి, బూడిదైపోతాయి కూడా. ఇప్పుడు విను బిడ్డ, నేను నీలో పంపుతున్న శక్తి సాయి చైతన్యం. ఇది సామాన్య శక్తి కాదు బిడ్డ. ఇది నీ లోపలే అబద్ధాన్ని నాశనం చేస్తుంది. నిన్ను మోసం చేస్తున్నవాడు, నీ చుట్టూ ప్రతికూల ఆలోచనలు పంపుతున్నవాడు నీ విజయానికి భయపడేవాడే. ఈ శక్తిని అంతా కూడా అతని పథకాలతో తను నిన్ను ఇంతవరకు ఆపాడు. కానీ వాటన్నింటినీ ఇప్పుడు ఈ సాయి చైతన్యం ధ్వంసం చేస్తుంది. నువ్వు చూస్తావు, కొందరి ముఖాలు ముసుగులు హఠాత్తుగా జారిపోతాయి. వాళ్ళు ఇన్నాళ్ళు మంచి వాళ్ళ ముసుగులో నీ చుట్టూ తిరిగిన వాళ్ళు, నీ వెంట తిరిగిన వాళ్ళు, వాళ్ళ ముఖాలు ముసుగులు ఒక్కసారి జారిపోగానే వాళ్ళ నిజ స్వరూపాన్ని నువ్వు చూస్తావు. కొన్ని బంధాలు సత్యం బయలవుతుంది. నువ్వు అనుకుంటావు ఇదంతా కూడా ఎలా జరిగింది అని. తెలుసుకో తల్లి, అది నేను చేస్తున్నా, నీ సాయి చేస్తున్నా, నీ కోసం చేస్తున్నా. నేను ప్రపంచంలోని ప్రతి సరిహద్దును కూడా నీ కోసం వంచుతున్నాను. కానీ దీనికి నువ్వు దృఢంగా ఉండాలి. కానీ నువ్వు ఏడుస్తున్నా కూడా నా నామస్మరణ చెయ్యి. అందరూ వెళ్ళిపోయినా చెప్పు, తండ్రి సాయి నాతో ఉన్నాడు అని. పరిస్థితులు దారుణంగా మారినా కూడా నన్ను విడిచిపెట్టకు. ఎందుకంటే నేను ఎప్పటికీ నిన్ను విడిచిపెట్టను. నేను కేవలం పరీక్షిస్తాను. నువ్వు నా మీద ఎంత నమ్మకం పెట్టావో నీ ఆత్మ అంత బలపడుతుంది. ఎందుకంటే నువ్వు ఇప్పటి వ్యక్తి ఆత్మ కాదు, నీది ఒక పురాతనమైనది. నువ్వు ఈ జన్మకు మాత్రమే చెందిన వ్యక్తివి కాదు, నువ్వు అనేక జన్మల ఒక వ్యక్తివి. నువ్వు ఎన్నోసార్లు నన్ను పిలిచావు, ఎన్నోసార్లు నా ఒడిలో విశ్రాంతి తీసుకున్నావు, మళ్ళీ మర్చిపోయావు. కానీ ఈసారి నేను నిన్ను మర్చిపోనివ్వను బిడ్డ. ఈసారి నువ్వు మేల్కొంటావు, నువ్వు లేస్తావు, నీ భాగ్యాన్ని స్వయంగా రాస్తావు. నువ్వు ఇక ఇతరుల దయపై జీవించే వ్యక్తివి కావు. ఇక నువ్వు ఆ ఒక్క వ్యక్తివి, ఎక్కడ సాయి రక్షణలో ఉన్న వ్యక్తివి. నువ్వు సాయి శక్తితో కలిసినప్పుడు నీ చుట్టూ అద్భుతాలు జరుగుతాయి. హఠాత్తుగా ధన అవకాశాలు, మార్గాలు తెరుచుకోవటం, కోల్పోయినవి తిరిగి రావటం. అంతేకాదు, అతి ముఖ్యంగా ఆత్మకి, మనసుకి శాంతి. కానీ ఇది జరిగేది నువ్వు ఈ శక్తిని ఆమోదిస్తేనే, నమ్మితేనే. ఇది మాత్రం ఇది ఒక మాయ కాదు, మంత్రం కాదు బిడ్డ. ఇది నా స్పర్శ. నేను నీ నుంచి ఏం కోరుకోవటం లేదు, కేవలం నీ భయాన్ని విడిచిపెట్టమని. భయం నాకు ఇష్టం లేదు బిడ్డ. ఎందుకంటే భయం ఎక్కడుంటుందో తెలుసా? నమ్మకం లేని చోట, నమ్మకం బలహీనమైపోయిన చోటే భయం నివసిస్తుంది. అదంటే నాకు ఇష్టం లేదు. నువ్వు ఇక ఆ భయం స్థానంలో నమ్మకాన్ని నింపుకో. ఎందుకంటే నీ తండ్రి నీ మీద నమ్మకం ఉంచుతున్నాడు. నా బిడ్డ ఇక నుంచి మారుతాడు, అన్ని మార్చుకుంటాడు అని. ఈ మాట చెప్పగానే నీ చుట్టూ ఉన్న చీకటి చెరిగిపోతుంది. నేను నీ జీవితానికి కొత్త దిశను చూపిస్తాను. కానీ ముందు నువ్వు లోపల నుంచి ఉన్న భయాలు, ఆందోళనలు అన్నీ కూడా బయటికి పంపించి ఖాళీ అవ్వు. నిన్ను బాధ పెట్టే వాళ్ళ నీడలను మనసు నుంచి చెరిపేశాయి. క్షమించు, కానీ మర్చిపోకు. క్షమతో ఆత్మ తేలిక పడుతుంది, అనుభవంతో బుద్ధి లోతవుతుంది బిడ్డ. నేను నిన్ను అమాయకుడిగా మళ్ళీ మళ్ళీ మోసపోనివ్వను. నిన్ను జాగృతుడిగా, తెలివైన వ్యక్తుడిగా, ఒక బలిష్ఠుడిగా మార్చాలని కోరుకుంటున్నాను. నువ్వు చూస్తావు తల్లి, నీ కలలు మారటం మొదలవుతాయి. ఒక్కోసారి వింత కాంతి, ఒక్కోసారి నా పేరు ఎక్కడో వినపడటం, ఒక్కోసారి నా స్వరం ఎక్కడో వినపడ్డట్టు అనిపించటం, ఒక అపరిచితుడు, ఒక కొత్త వ్యక్తి నీ ఆలోచనల్లోని మాటను తను చెప్పటం, ఇవన్నీ కూడా సంకేతాలు నేను నీతో ఉన్నాను అని. ఇకపై ప్రతి సంకేతానికి శ్రద్ధ పెట్టు. సాయి నీ పక్షంగా పనిచేస్తున్నాడు, నీ భాగ్యం తిరగరాస్తున్నాడు. నేను కోరుకుంటున్నాను ఇది నువ్వు సిద్ధంగా ఉండు. ఎందుకంటే సంపద కూడా పరీక్ష పెడుతుంది. నీ భాగ్యం తెరుచుకున్నప్పుడు కొందరు నీకు వ్యతిరేకంగా మాట్లాడొచ్చు, కొందరు అసూయ పడవచ్చు, కొందరు నవ్వుతారు. కానీ నువ్వు మాత్రం శాంతంగా ఉండు. నా నామం జపించు. ఎందుకంటే నేను పక్కనే ఉన్నప్పుడు ఏ శక్తి కూడా నీకు వ్యతిరేకంగా పని చెయ్యదు. ఇప్పుడు నేను నీకు మాటిస్తున్నాను, రాబోయే రోజుల్లో నీ జీవితంలో ఒక అవకాశం వస్తుంది. అది నీ సంవత్సరాల కృషి ఫలం అవుతుంది. అది హఠాత్తుగా కనిపిస్తుంది. నువ్వు అర్థం చేసుకుంటావు, ఇది నా సాయి కృప అని. ఆ రోజు నువ్వు ఏ పని చేసినా విజయం సాధిస్తావు. కానీ జాగ్రత్త, ఆ అవకాశం ఒక్కసారి వస్తుంది, మళ్ళీ మళ్ళీ రాదు. దాన్ని గుర్తించు. ఇప్పుడు నేను నీలో కాంతి నింపుతున్నాను. కళ్ళు మూసుకో తల్లి, నా శ్వాసను అనుభవించు. నువ్వు నా ప్రేమలో ముడిపడిన ఒక శుద్ధి చెయ్యబడ్డ ఒక వ్యక్తివి. నీ చుట్టూ కూడా నీలకాంతి వ్యాపిస్తోంది. ఇది నా శక్తి తల్లి. నీ సాయి శక్తి నీ చుట్టూ ఉన్నప్పుడు ప్రతికూల వ్యక్తి నీ ఆత్మను తాకలేరు. నా బిడ్డ, ఇకపై ప్రతి ఉదయం లేచినప్పుడు నా నామంతో మొదలు పెట్టినప్పుడు నీ శక్తి అన్నది మరింత రెట్టింపు అవుతుంది. ప్రతి రాత్రి నిద్రపోయే ముందు చెప్పు, తండ్రి నన్ను నీ ఆశీర్వాద ఒడిలో పడుకోబెట్టు. ఇంత చేస్తే చాలు, నీ దిశ మారుతుంది. నీ జీవితం మారటం మొదలవుతుంది. నీ ప్రార్థనలో వ్యర్థం కాలేదు బిడ్డ. ఎందుకంటే ఏ ప్రార్థన కూడా ఖాళీగా పోదు. నేను ప్రతి మాట వింటాను. ఒక్కోసారి వెంటనే ఇస్తాను, ఇంకొకసారి ఆలస్యం చేస్తాను. ఎందుకో తెలుసా? కొన్ని వరాలు సమయంతోనే ఫలిస్తాయి. నువ్వు ఓపిక పట్టినట్లయితే నేను నీ కోసం ప్రపంచంలో అసాధ్యమైన దాన్ని కూడా అద్భుతం చేసి చూపిస్తాను. ఇప్పుడు నువ్వు నా నుంచి కూడా ఒక మాట విను. నువ్వు ఎవరికి ఇక నీ ఆత్మపై ఆధిపత్యం ఇవ్వకు. నేను నీ ఆత్మ అధిష్టాన దేవతని. ఇక నువ్వు ఎవరి మాటలకు ఓడిపోకు, ఎవరి మాటలకు చెవులు అప్పగించకు, ఎవరి ప్రతికూలతకు ప్రభావం కాకు. ఎవరైనా నిన్ను ఓడగొట్టాలన్నా విరగ్గొట్టాలన్నా ప్రయత్నించినా, నీ పనులు చెడగొట్టాలని చూసిన నా నామం జపించు. సాయి తండ్రి నన్ను కాపాడు, రక్షించు అని ఆ క్షణమే అక్కడికి చేరుకుంటాను. అప్పుడు నువ్వు అనుకుంటావు, తండ్రి ఇంత త్వరగా ఎలా వస్తావు అని. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళను, నేను నీ లోపల ఉన్నాను. నువ్వు నా నామం జపించినప్పుడు, తీసుకున్నప్పుడు నేను సక్రియం అవుతాను. నేను నీ ప్రతి శ్వాసలోనూ నివసిస్తాను. అందుకే నా స్మరణ కేవలం పూజ కాదు తల్లి, జీవిత రక్షణ. బిడ్డ, ఇక నువ్వు చూస్తావు నీ పనుల్లో వేగం, నీ కలల్లో దిశ, భయం, అవిశ్వాసం, బాధలు క్రమక్రమంగా తొలగిపోతాయి. నిన్ను కింద పడేస్తున్న వాళ్ళు తామే పడిపోతారు. నిన్ను ఆపుతున్న వాళ్ళు నీకోసం మార్గాలు తయారు చేస్తారు. ఇదే తల్లి నీ సాయి లీల. ఇప్పుడు నేను చెప్తున్నాను, నా స్వరం నీలో ఏదో కదిలించినట్లయితే అర్థం చేసుకో, నేను నీ వైపుకు దిగి వచ్చాను. ఇక నన్ను బయట వెతకాల్సిన అవసరం లేదు. నీ లోపల ఉన్నాను, గుర్తించు. అక్కడే ఇప్పుడే ఉన్నాను. నువ్వు ఒంటరివి కావు, నువ్వు ఎప్పుడూ కూడా ఒంటరివి కాలేవు కదా బిడ్డ. ఈ సందేశాన్ని నీ దగ్గరే ఉంచుకోకు తల్లి, దీన్ని ఇతరులకు చేర్చు. ఎందుకంటే నువ్వు నా సందేశాన్ని వ్యాప్తి చేసినప్పుడు నేను నీకు రెట్టింపు ఆశీర్వాదం ఇస్తాను. నా నామంతో నువ్వు ముడిపడినప్పుడు ఇక్కడ ఈ స్థలాన్ని, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. ఎందుకంటే అదే నా గుడి, అదే నా మాధ్యమం. మళ్ళీ కూడా అక్కడి నుంచే నేను నీతో మరింత లోతుగా మాట్లాడతాను. ఇప్పుడు ఈ వాణి నీలో స్థిరపడింది, నీ భాగ్యం మారిపోయింది. ఇక ఎవరూ కూడా నీ కాంతిని ఆపలేరు. ఇక తల్లి, నువ్వు సాయి బిడ్డవి. సాయి బిడ్డ ఎప్పుడూ కూడా ఓడిపోదు. నేను నీతో ఉన్నాను, ఇప్పుడే, ఇక్కడే, ఎప్పటికీ కూడా ఉంటాను అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో రేపు మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.